అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అప్పుడే రెండో శనివారం వచ్చేసింది. మీకు చెప్పాను కదా, కన్యామాసం అంటే సూర్యుడు కన్యా రాశిలోకి ప్రవేశించే ఆ మాసాన్ని కన్యామాసం అంటారు. అది భాద్రపద మాసము, ఆశ్వేజ మాసము ఆ రెండింటిలోనూ కలిపి వస్తుంది అనమాట. విశేషంగా ఈ కన్యామాసం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతి. అందుకనే ఆయన ఎవరైతే ఈ కన్యామాసంలో శ్రీవారి శనివారాలు లేకపోతే తిరుమల శనివారాలు ఎవరైనా ఏదైనా అనుకోవచ్చు, కానీ మేమైతే శ్రీవారి శనివారాలు అంటాం, కన్యామాసంలో శనివారాలు అంటాం. ఎవరైతే చేస్తారో నిష్టగా వాళ్ళు ఏ కోరిక కోరినా ఆ కోరిక నెరవేరుతుంది. ప్రత్యేకంగా ముడుపు కూడా కట్టుకోవచ్చు ఈ శనివారం నాడు. అదే కాకుండా విలక్షణమైనటువంటి పిండి దీపారాధన, మామూలుగా ఎప్పుడు చేసే పిండి దీపారాధన కాకుండా కింద నేను మీకు వీడియోలో లింక్ ఇస్తాను, దాంట్లో కూడా చెప్పాను విషయాలన్నీ, మళ్ళీ చెప్తాను మీకు. ఎవరైతే పిండి దీపారాధన చేస్తారో వాళ్ళకి అఖండమైనటువంటి సంపదలే కాదు, వాళ్ళు ఏ కోరు ఏం కోరుకున్నా అవన్నీ తీరుతాయి. ఇరవయో తారీఖు మొదటి శనివారం అయిపోయింది. రేపు ఇరవై ఏడో తారీఖు రెండో శనివారం ప్రారంభమవుతుంది. అలాగా నాలుగు శనివారాలు వచ్చాయి ఈ వారంలో. ఎవరైతే మొదటి శనివారం చేసుకోలేకపోయారో వాళ్ళు ఈ రెండో శనివారం నుంచి అయినా మిగిలిన శనివారాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ప్రత్యేకించి ఈ శనివారంలో రెండు మూడు యోగాలు కలిపి వస్తున్నాయి. అవేంటో నేను కూడా ఈ వీడియోలో చెప్తాను. అయితే ఎవరైతే ఈ శనివార వ్రతం చేస్తారో వాళ్ళు ఉదయమే, అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా స్త్రీలు పురుషులు చిన్నలు ఎవరైనా చేసుకోవచ్చండి. పుణ్య స్త్రీలే చేయాలని లేదు, సువాసినులే చేయాలని లేదు, పూర్వ సువాసినులు కూడా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ఉదయమే తలారా స్నానం చేయాలి. మరి తలంటు స్నానం చేశాక ఇంటి గుమ్మాలు అవన్నీ శుభ్రం చేసుకోవడం, వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటాన్ని ప్రత్యేకంగా అలంకరించుకోవాలి. మీకు దేవుడి గుడిలోనే పెట్టుకునే వీలుంటే అక్కడే చేసుకోవచ్చు, లేకపోతే ప్రత్యేకంగా ఒక పీట వేసి పసుపు గుడ్డ పరిచి ఆ పసుపు గుడ్డ మీద రెండు అక్షతలు వేసి అప్పుడు వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టుకుని ఆయన ఎదురుగా మామూలుగా నిత్యం మనం చేసుకునేటటువంటి దీపారాధన చేసుకోవాలి. అవి ఆవు నేతితో చేసినా నువ్వుల నూనెతో చేసినా మీ ఇష్టం. నువ్వుల నూనె దీపారాధన చేసుకోండి. ఎందుకంటే పిండి దీపారాధనలో ఖచ్చితంగా ఆవు నెయ్యే పొయ్యాలి కాబట్టి. సరే, ఇప్పుడు ఆ పూ మనం పూజ చేసుకుంటాం. మీరు ఎలాగైతే పూజ చేసుకుంటారో ఆచమనం చేసుకుని ధూపదీప నైవేద్యాలతో పూజ చేస్తాం కదా. చూడండి, మధ్యలోనే దీపం వెలిగిస్తాం, మధ్యలో వెలిగిస్తాం అనమాట. అది కూడా రెండు దీపారాధనలు, పిండి దీపారాధనలు. ఎలాగా? వరిపిండి, బెల్లము, దాంట్లో యాలకుల పొడి, ఆవు నెయ్యి, బొడ్డొత్తులు కానీ మామూలు ఒత్తులు కానీ ఏవో ఒకటి, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయండి. ఒక్క దీపారాధన ఎప్పుడు చేయకూడదు, రెండు దీపారాధనలు చేయాలి. ప్రత్యేకంగా పిండి దీపారాధనలు రెండు పెట్టాలి స్వామివారికి. రెండింటిలో రెండు ఒకే సైజులో చెయ్యండి, ఇంచుమించుగా సైజులు ఒకేలా ఉండేలా చూసుకోండి. రెండింటిలోనూ చక్కగా మధ్యలో ముద్ద కింద చేశారు అంటే, అంటే మీకు ముద్ద అవ్వాలి అంటే కొబ్బరి నీళ్ళు కానీ, లేకపోతే ఆవు పాలు కానీ, లేకపోతే కాస్తంత నీళ్ళు కానీ, ఎక్కువ పోయకండి, జారిపోతుంది.
గట్టిగా ఉండాలి పిండి. గట్టిగా ఉంటే అప్పుడు మధ్యలో బొటనవేలు పెట్టి ఇలా నొక్కారు అంటే గుంట పడుతుంది. ఆ గుంటలో చక్కగా మీరు ఒత్తులు వేయండి, ఆవు నెయ్యి పోయండి, చక్కగా నిలుస్తుంది దీపారాధన, చాలాసేపు నిలుస్తుంది, అఖండంగా వెలుగుతుంది. దీపారాధనకి బొట్టు పెట్టాలి. అలాగే మీరు ఇంతకు ముందు చేసుకున్నటువంటి దీపారాధన కుందులకి బొట్టు పెట్టాలి. స్వామివారికి చందనము గంధముతో ఆ కుంకుమతోటి బొట్టు పెట్టాలి. ప్రత్యేకంగా స్వామివారి పటానికి తిరునామం పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామివారి యొక్క నామం ఎలా ఉంటుందో అలాగే చూసి ఆ నామాన్ని కూడా ఖచ్చితంగా పెట్టాలి. తిరునామం ఉండాలి ఆ ఫోటోకి, వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటోకి. పెట్టుకున్నాక తులసి దళాలు ఉండాలి, యాలకుల మాల ఉండాలి. యాలకుల మాల మీ ఇష్టం, తులసి దళాలు మాత్రం ఖచ్చితం. అలాగే పసుపు రంగు పువ్వులతో పూజ చేసుకోండి. ముఖ్యంగా ఈ శనివారం అనురాధ నక్షత్రంతోనూ అలాగే పంచమి తిథితోనూ వస్తుంది. ఈ రెండు కూడా విశేషమైనటువంటివి అన్నమాట. అనురాధ నక్షత్రం అంటే శని నక్షత్రం అంటారు. అంటే శనేశ్వరుని ప్రసన్నం చేసుకోవాలి అన్నా కూడా ఈ రెండో శనివారం ఖచ్చితంగా మీరు దీపారాధన చేసే తీరాలి. అందులోనూ ఆశ్వయుజ మాసం కూడా కలిసి వస్తోంది. ఎన్ని రకాలైనటువంటి విశేషాలు ఉన్నాయి ఈసారి వచ్చేటటువంటి రెండవ శనివారానికి. ఈ పిండి దీపారాధన చేసినప్పుడు ఖచ్చితంగా తులసి దళాలు పెట్టుకోవాలని చెప్పాను కదా. మనం పూజ ప్రారంభానికి ఎప్పుడూ కూడా గణపతి వారి యొక్క పూజ చేసుకుంటాం. ముందర గణపతి పూజ చేశాకనే ఏ పూజ అయినా చేస్తాం. ఈ పూజ చేస్తున్నప్పుడు ధూపం వేయడం ఒకటి గుర్తుపెట్టుకుని వేయండి. స్వామివారికి ముత్యాలంటే ఇష్టం. మీ ఇంట్లో ఏమైనా ముత్యాల దండలు కానీ అలాంటివి ఏమన్నా అంటే స్వామివారికి ముత్యాల దండతో అలంకరించండి. వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కూడా కట్టుకోండి. చక్కగా పసుపు గుడ్డలో పదకొండు రూపాయలు ఎంత వేసి అక్షతలు, తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఖర్జూరాలు పెట్టి మామూలుగా ముడుపు కట్టి వెంకటేశ్వర స్వామి వారి దగ్గర పాదాల దగ్గర పెట్టి, స్వామి నా నాకు ఈ కష్టం ఉంది, ఈ కష్టం ఉండడం వల్ల నేను ఈ కన్యామాసంలో ఈ శనివారాలు చేస్తున్నాను, నా కష్టం తీర్చావంటే మళ్ళీ వచ్చే ఏడాది కూడా నేను కన్యామాసంలో అన్ని శనివారాలు చేస్తాను, నాకు వీలున్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి నీ యొక్క సేవ చేసుకుంటాను, నీ దర్శనం చేసుకుంటాను అని చెప్పి మొక్కుకోండి. మొక్కుకొని అప్పుడు ముడుపు కట్టారంటే ఆ ముడుపులో ఉన్నటువంటి డబ్బులతో పాటు కోరిక తీరాక ముడుపులో ఉన్నటువంటి డబ్బులతో పాటు కాస్త మీ మనసుకు తోచినటువంటి డబ్బులు కూడా జత చేసి అప్పుడు ఆ హుండీలో వేద్దరు. కానీ అంత చాలా పవర్ఫుల్ అన్నమాట ఈ శనివారం అయితే. అయితే ఈ శనివారంలో మీరు వెంకటేశ్వర స్వామి వారితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. అంటే లక్ష్మీనారాయణులు ఇద్దరినీ కూడా పూజించాలన్నమాట. లక్ష్మీ అష్టోత్తరము, లేకపోతే లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరిం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకరం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అన్న శ్లోకాన్ని చదువుకోండి, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ మీకు గోవిందనామాలు వస్తే గోవిందనామాలతో చేసుకోండి. విష్ణు సహస్రనామాలు చదువుకోవడం వచ్చు అనుకుంటే విష్ణు సహస్రనామాలతో చేయండి. మాకు ఏమీ రాదండి అంటే ఓం నమో వెంకటేశాయ అన్న మంత్రంతో మీరు పూజ అంతా చేసుకోవచ్చు. పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, నూట ఎనిమిది సార్లు చేసుకుంటే చాలా మంచిది. మీరు పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉపయోగించాలి, అలాగే పసుపు రంగు పువ్వులు ఉపయోగించాలి. లేవండి పసుపు రంగు పూలు అందుబాటులో లేవంటే ఏ పువ్వులైనా సరే మీరు స్వామివారికి ఉపయోగించవచ్చు. ఎరుపు రంగు పువ్వులతో చేసినా కూడా చాలా మంచి ఫలితం వస్తుంది. ప్రత్యేకంగా ఈ శనివారం చెప్పాను కదండి, అనురాధ నక్షత్రంలో కలిసి వస్తుందని శనేశ్వర స్వామి వారిని కూడా తలుచుకుని శం శనేశ్వరాయ నమః అంటూ ఆయన పేరును కూడా తలుచుకుని నమస్కారం చేసుకోండి. స్వామివారు అనేక రకాలుగా మనకి సహాయపడతారనమాట. అంత అద్భుతమైనటువంటి శనివారం. అలాగే ముందు చెప్పుకున్నట్టుగానే ఎప్పుడైతే మనం ఈ పిండి దీపారాధన చేసుకుంటామో, పిండి దీపారాధనలో దీపాలు కొండెక్కాక అప్పుడు నల్లగా ఉన్నటువంటి మసి ఉంటుంది కదా, ఆ మసిని మనం ఇక్కడ బొట్టుగా పెట్టుకోవాలి. అలాగే ఒత్తితో సహా పాడేయకుండా ప్రసాదంగా పుచ్చేసుకోవాలన్నమాట లోపలికి. ఈ ఒత్తితో కలిపినటువంటి ప్రసాదం సంతానం కావాలి అని చెప్పి బాధపడుతున్న వారు, సంతానం లేక బాధపడుతున్న వారు ఉంటారు కదా, వాళ్ళకి గనక ఇస్తేట ఈ అన్ని శనివారాలు పూజ చేసినటువంటి ఒత్తితో ఉన్నటువంటి ప్రసాదం, అంటే ప్రసాదం మధ్యలో కాలిన ఒత్తి లాంటిది ఉంటుంది కదా, అది పెట్టేసి ఇచ్చేస్తేట నల్లగా ఉన్నది, వాళ్ళు కనుక దాంతో సహా తింటే, ఇష్టపూర్వకంగా భక్తిపూర్వకంగా తింటే సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. అది ఈ కన్యామాసంలో ఉన్నటువంటి విశిష్టత. ఆర్థిక బాధలు పోతాయి, సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానం వస్తుంది. అలాగే తీరని కోరిక ఏదైనా ఉంటే, వాళ్ళకి మనసుని కష్టపెట్టేటటువంటి సంఘటన ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో కుటుంబంలో సంతోషాలు కలుగుతాయి. అయితే నియమాలు యథావిధిగా పాటించాలి. ఉల్లి వెల్లుల్లి దగ్గరికి రానివ్వకూడదు, ఉల్లి వెల్లుల్లి వండకూడదు, ఇంట్లో ఎవరూ కూడా తినకండి. అలాగే మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళొద్దు, చెడు మాటలు మాట్లాడద్దు. ఎప్పుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్నే జపిస్తూ ఉండండి. ఇంకా మీరు పొద్దున్నే చేసేసుకోవాలి. ఎప్పుడు ఆరు గంటల లోపు చేసేసుకోవాలి. చేసుకుంటే శ్రేష్టం. లేదంటే కొంచెం అనారోగ్య కారణాల వల్ల ఎవరికైనా కొంచెం ఇబ్బంది ఉంటే ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల లోపు చేసుకోండి. అంటే పంచమి తిథి అప్పటి వరకే ఉంది, అంటే తర్వాత అని కాదు, ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల లోపు చేస్తే మనం చెప్పుకున్నటువంటి అన్ని రకాలైనటువంటి శుభ గడియలు అప్పుడు ఉన్నాయి. అంతేకాదు యాలకుల మాల వేస్తే రాజయోగం ఖచ్చితంగా కలిసి వస్తుంది. నైవేద్యంగా పెడతాం, కొబ్బరికాయ ఎలాగో కొడతాం, ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టే తీరాలి, స్వామివారికి చాలా ఇష్టమైనది. అలాగే వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టండి. ఈ శనివారం నాడు స్వామివారికి వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టండి. ఆ పైన మీరు మీ ఇష్టం అరటిపళ్ళు, అరటిపళ్ళు కొబ్బరికాయ కూడా చాలా మంచిది దేవుడికి నైవేద్యంగా పెట్టే విషయాల్లో అరటిపండు కొబ్బరికాయ ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఆ తర్వాత మీ ఓపిక. అలాగే ఈ శనివారం నాడు పొద్దున్న పూజ దీపారాధన అంతా అయిపోయాక ఆ రోజంతా మీకు ఓపిక ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండండి, లేకపోతే ఒంటిపూట భోజనం చేయండి. పూర్తిగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. సాయంకాలం కూడా ఆరు దాటాక మీరు మళ్ళీ పొద్దుడు పెట్టిన దీపారాధన కుందులు అవి తీసేసి ఆరు దాటాక మామూలు దీపారాధన చేసుకోండి. మళ్ళీ సాయంకాలం కూడా పిండి దీపారాధన చేయనవసరం లేదు. ఆరు దాటాక మామూలుగా దీపారాధన కాస్త నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అది కూడా ఫ్రెష్ కుందులలో, పొద్దుట వాడేసిన కుందులు, వాడేసిన ఒత్తులు, వాడేసిన నూనె కాకుండా. అలాగే ఈ శనివారం నాడు ఖచ్చితంగా తులసి కోటలో కూడా దీపారాధన చేయండి. ఉదయం తులసి కోటలో దీపారాధన చేయలేకపోతే కనీసం సాయంకాలం అయినా సరే దీపారాధన చేసి తులసి అమ్మవారి సమక్షంలో కూడా నమస్కారం చేసుకుని వీలైతే తులసి కోట చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా స్వామివారు మన ఇంట్లోనే ఉన్నట్టుగా మనకి కూడా అనుభూతి కలుగుతుంది. మీకు కలస ఈ ఈ పూజకి కలస అవసరం లేదు, కలసం ఏం పెట్టుకోక్కర్లేదు. రాగి చెంబులో నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి ఒక పుష్పం వేసి ఒక కాయిన్ కూడా వేసి ఈశాన్యం మూల పెట్టుకోండి. అదొక్కటే చెయ్యండి, అంతే సరిపోతుంది. అన్ని రకాలుగా మీకు రాగి చెంబు లేకపోతే ఇత్తడి చెంబు చాలా మంచిది. ఇత్తడి చెంబులో కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిది అనమాట. అలా పెట్టుకున్నట్లయితే అన్ని రకాలైనటువంటి శుభాలు కలిసి వస్తాయి. ప్రసాదం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేస్ట్ చేయకండి, అందరూ తీసేసుకోండి. అది రెండు రోజులు నిలవ ఉంటుంది ప్రసాదం, కానీ వీలైనంత వరకు ఆ రోజే తీసేసుకోండి. కాస్త కోస్త మిగిలితే ఆ మర్నాడైనా శనివారం ఆదివారం అయినా తీసుకోండి. ఆదివారం కూడా మీరు సాధ్యమైనంత వరకు ఈ కన్యామాసంలో మద్యము మాంసం జోలికి వెళ్లకుండా, ఉల్లి వెల్లుల్లి జోలికి వెళ్లకుండా ఉంటేనే చాలా శుభయం, చాలా శుభయోగం. ఇంటిల్లిపాది అందరికీ కలిసి వస్తుంది. సాయంకాలం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళండి. ఆలయంలో ప్రదక్షిణలు చేసి కాసేపు అక్కడ కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు జపించాలి అనిపిస్తే అన్నిసార్లు జపించండి. వీలైతే అక్కడ రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేయడం, రావి చెట్టు కింద కాస్త నీళ్లు జల్లి ముగ్గు వేసి దాని మీద ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం. అప్పుడు కూడా అక్కడ కూడా కాసేపు కూర్చుని స్వామివారిని తలుచుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం జపించడం. ఇలా కనుక చేస్తే రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు కాబట్టి అందరి యొక్క ఆశీర్వాదంతో మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ శనివారాలు చాలా మహత్యమైనటువంటివి. అందులోనూ అనురాధ నక్షత్రంతోనూ పంచమితోనూ కలిసి వస్తున్నటువంటి ఈ శనివారం, ఆశ్వయుజ మాసంలో వస్తున్నటువంటి శుభకరమైనటువంటి ఈ శనివారం, మొదటి శనివారం మిస్ అయితే ఖచ్చితంగా ఈ శనివారం మాత్రం వదులుకోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.